Sir sir
Hindu ధర్మం గురించి నేను బీజేపీలో ఉండే హిందూ ధర్మం గురించి అవి బాగా చూస్తుంటానండి.
sir sir sir
ఆ మీరు మా అదృష్టం ఒకసారి స్వీకరిస్తారేమో నేను ఎప్పుడైనా సరే.
అయ్యో సంతోషం. నేను ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాను.
ఆ
మళ్ళీ తెలంగాణ టూర్ ఉంది, అయిపోయాక మళ్ళీ ఎప్పుడైనా అటు వస్తాను కదా.
ఆహా. అదే అండి, అంటే మాది వెంకటేశ్వర గుడి దగ్గర కళ్యాణం అవి జరుగుతుంటదండి. నేను మొన్న ఒకసారి అన్న బాగా చేద్దాం అనుకున్నా, మీరు మొన్న కోకొండ కూడా వచ్చినట్లున్నారు ఒకసారి
ఎక్కడికి?
రాయమండ్రి దగ్గర కోరకొండ.
కోరుకొండ వచ్చాం, బుచ్చంపేట వచ్చాం.
మరి ఆహా అదే అంటే తర్వాత తర్వాత తెలుస్తుంది మీరు వచ్చాక. మా సతీష్ సతీష్ ఏమో అదే సతీష్ మా అబ్బాయి అని అడిగాను ఒకసారి, ఆయనతోటి మాట్లాడాలంటే ఇప్పుడు నెంబర్ ఇచ్చాను, మీతోటి మాట్లాడుతుంది చాలా సంతోషం అండి.
Sir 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 sir
మీ అన్ని చేస్తాం, హిందూ ధర్మం గురించి చేస్తాం, చెందుతాం, దేవుడి గురించి అన్ని అన్ని చేస్తుంటే చూస్తుంటే చాలా సంతోషం. ఎవరిని కూడా లెక్క చేయకుండా మాట్లాడుతున్నారు.
ఎవడైతే మాకేంటి సార్, నిజం చెప్పేవాళ్ళం.
అదే అదే సతీష్,
అంతే అంతే సార్. మీ
చాలా సంతోషం అండి. మీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడైనా మీరు ఇలాగ ఎప్పుడైనా రాయమండ్రి దగ్గరికి వస్తుంటే ఒకసారి ఈ నెంబర్ నాది ఎప్పుడైనా మీరు
నేను రాసుకుంటాను సార్. సార్ సార్ నేను రాసుకుంటాను.
అంటే మీ రామకృష్ణ గారు కూడా అది తిరుగుమట్టి రామకృష్ణ గారు కూడా చెప్తుంటారు.
ఒక పాతికేళ్ళు అయి ఉంటుందా, ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఇరవై ఏళ్ళు అవుతుంది అనుకుంటాను.
ఇరవై ఏళ్ళు పైనే
పదిహేను ఏళ్ళు అవుతా, పదిహేను ఏళ్ళు అవుతుంది. ఒకసారి వచ్చారు ఇంటి మా ఇంటికి వచ్చారు
హీనపక్షం. అవును అవునవును అవును అవును.
అదే ఒకసారి. అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా అంటే ఒక్కసారి మళ్ళీ ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు ఒక్కసారి చేస్తే మా ఊరు తీసుకొద్దామని మీ ఆతిథ్యం బాగా చేసు.
అది సంతోషంగా సార్, సంతోషంగా. నేను
అంతే.
మీకు ఒక నెంబర్ పెడతాను. నేను వచ్చినప్పుడు ఆయనకి తెలుస్తుంది. మీరు ఏం చేస్తారంటే, ఏమంటే గురు గురూజీ వచ్చినప్పుడు మాకు చెప్పండి అని చెప్పి గుర్తు ఆయనకి చెప్పండి అంతే.
ఈస్ట్ గోదావరికి వచ్చినప్పుడు
అంతే. రాజమండ్రి అయింది కూడా. నెంబర్ పెడతాను.
పెట్టండి.
నన్ను సార్ సార్ సంతోషం sir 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 చాలా సంతోషం.
మీతో మాట్లాడేది చాలా సంతోషం అండి. ఎక్కడున్నారండి ఇప్పుడు?
తిరుపతి సార్.
ఆ అబ్బాయి గారు మాట్లాడతారు.
సార్
అబ్బాయి అబ్బాయి.
ఆ! హరే కృష్ణ అండి.
హరే కృష్ణ. సతీష్ బాగున్నావా?
<chuckles> ఆ! బావున్నాండి. ఆ!
అంతా కులాసానా?
చాలా రోజులైందండి. ఆ!
నాన్న అందరు అందరు బాగున్నారా పిల్లలంతా?
ఆ! ఆ! అందరూ బావున్నారండి.
నాయన నాయన తిరుపతిలో ఉన్నాను, మళ్ళీ రేపు బయలుదేరి వెళ్ళాలి.
ఆ! ఎక్కడున్నారు క్యాంప్‌లో? తిరుపతిలో ఉన్నారు. ఆహా! ఓకే.
నాన్న నాన్న
ఓకే. ఆహా! మీ నాన్నగారాళ్ళు కూడా రేపు వస్తున్నారు, దర్శనానికి వస్తున్నారు నాన్నగారు తిరుపతి వస్తున్నారు.
అచ్చా, మీ రాక మా పోక అయిందా?
<laughs> ఆ!
పైన సర్దు హోమం.
ఆ! ప్రాస మాత్రం బాలేదు అప్పటి నుండి మీది. ఆ!
నాన్న నాన్న
ఆ! మీరెప్పుడు ఆ! లేదు ఎళ్తారండి ఎక్కడో క్యాంప్‌లో.
నాన్న వరంగల్లు, హైదరాబాదు, మంచిర్యాల, నిజామాబాదు.
ఆ! ఎక్కడికెళ్తారండి? అబ్బో! ఆ! ఓకే. ఓకే. ఆహా!
నాన్న నాన్న పిల్లలు ఏం చదువుతున్నారు?
అలాగే ఇలాగ ఈసారి గో ఈస్ట్ గోదావరి వచ్చినప్పుడు ఒకసారి మీరు ఫోను చేస్తే నేను మీకు.
అదే నేను ఒక నెంబర్ పెడతాను ఇప్పుడు.